ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ప్రేమకు కళ్ళున్నాయి, ఈ మోహానికి కళ్ళు అని చెప్పారు కదా నాయన ఇక్కడ విచారణ.
మోహం అన్నది పరిమితం నాయనా.
నాయన.
మోహం అన్నది పరిమితం, ఏదో ఒక బంధానికి,
నాయన.
ఒక బంధానికి పరిమితం అయ్యేది మోహం.
నాయన.
ప్రేమ అన్నది అనంతమైనది.
నాయన.
ప్రేమ అన్నది అనంతమైనది అంటే అందరినీ ఒకేలాగా చూడడం,
నాయన.
అందరి పట్ల ఒకే విధంగా ఉండడం, అందరి పట్ల ఆ ప్రేమను పంచడం. అంటే ఆ ఒకరికొకరికి తేడా లేకుండా అందరినీ సమానత్వంగా చూడబడడం.
నాయన. నాయన.
ఇప్పుడు మోహం ఏమంటే ఒకరి వరకే పరిమితం.
నాయన.
ఒక బిడ్డ వరకే, ఒక భార్య వరకే, ఒక భర్త వరకే,
నాయన.
ఒక బంధం వరకే అక్కడ పరిమితం అయిపోతా ఉంది.
నాయన.
మళ్ళీ ఆ పరిమితం అయిపోయిన దానివల్ల వాళ్ళల్లో ఆ మోహము ఏం చేస్తుంది, వాళ్ళని పూర్తిగా స్వార్థపరులు చేసేస్తుంది.
నాయన.
ఆ స్వార్థపరత్వము పూర్తిగా దానిలో నుంచి బయటపడనీయకుండా అహంకారం అనేది పుట్టిపోతుంది.
నాయన.
ఇంక వారికి ఇది తప్ప జీవితం ఇంకొకటి లేదు,
నాయన.
ఇదే జీవితము అని అక్కడికే పరిమితం అయిపోయినారు.
నాయన.
ఇప్పుడు ఆ వస్తువు దగ్గరనే పరిమితం, అంటే ఇదే నా జీవితం, ఈ వస్తువుతోనే నేను బతకాల అంటే పరిమితం అయిపోయినారు.
నాయన.
అంటే ఈ ఒక్క నేనుండే ఇల్లు,
నాయన.
ఈ ఇల్లే నాకు స్వర్గం, ఈ డబ్బే నాకు స్వర్గం, ఈ నగలే నాకు స్వర్గం, ఈ యొక్క ఆస్తే నాది, ఈ తల్లి నాది, ఈ తండ్రి నాది, ఈ భార్య నాది, ఈ యొక్క భర్త నాది, నావాడు,
నాయన. నాయన.
నాయన.
ఈ యొక్క పిల్లలు నా వాళ్ళు, నా బంధువులు, ఇది నాది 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 అని మోహం నేను పెంచుకుంటా వస్తాడు, పరిమితం పెట్టుకునేసినాడు.
నాయన.
అంటే ఇక్కడ వరకే తాను ఎంతవరకు పరిమితమో అంతవరకే, అంటే ఆ ఇంటి వరకు పరిమితం అయిపోయినాడు, ఆ ప్లాట్ వరకే పరిమితం అయిపోయినాడు, ఆ భూమి ఆ ప్లాట్ ఎంతవరకు ఉందో అంతవరకే పరిమితం అయిపోయినాడు,
నాయన. అవును నాయన.
తను ఉండే స్థానానికే పరిమితం అయిపోయినాడు. ఆ అక్కడికి పరిమితం అయిపోయి తాను గొప్పగా ఇదైపోయినాడు.
నాయన.
ఆ దాన్ని పూర్తిగా తనకేమనుకుంటున్నాడు, అది ప్రేమగా అనుకుంటున్నాడు, నేను ప్రేమించినాను అనుకుంటున్నాడు.
నాయన.
కానీ తనకు తెలియకనే అది మోహితుడైపోయినాడు తన పట్ల.
నాయన.
అదే ఇప్పుడు ఆ జీవభావం ఏం చేసిందంటే అన్నిటిని పరిమితం చేసేసింది.
నాయన.
ఎక్కడికక్కడ పరిమితం చేసేసి ఇదే గొప్ప, ఇదే జీవితము
నాయన.
అన్నట్టుగా అక్కడికే నిలిచిపోయినాడు.
అవును.
ఇప్పుడు అక్కడికే నిలిచిపోయినాడు కాబట్టి దాన్ని గుండానే తను ఇంకా ఇదే నేను అభివృద్ధి
నాయన.
అని అనుకొని ఇందులోనే అభివృద్ధి చెందాలని ఆ వస్తువుకు వస్తువు సేకరించుకుంటూ పెద్ద చేసుకుంటా ఉన్నాడు.
అవును. నాయన.
ఆ వస్తువుకు ఆ వస్తువు, ఆ బంధానికి ఆ బంధము, ఆ డబ్బుకు ఆ డబ్బు, ఆ ప్లాట్కు ఇంకొక ప్లాటు, ఆ భూమికి ఇంకొక భూమి,
నాయన.
ఈ సంపదకి ఇంకొక సంపద.
నాయన.
అంటే అది ఆ పరిమితాన్నే ఇంక ఒకటి ఒకటి అంటే లోకంలో ఉన్నాడు కాబట్టి
నాయన. నాయన.
తను అది సంపాదించాలి, అది సంపాదించాలి, అది సంపాదించాలి అని చెప్పేసి అని నిరంతరము
నాయన.
పరిమితం. అంటే అక్కడికే తాను దానివల్ల పాప కర్మలు పుణ్యకర్మలు చేసేది మొదలుపెట్టేసినాడు.
నాయన.
ఇప్పుడు ఎంత చేసినా ఇప్పుడు అక్కడికే తిరుగులాడి తిరిగి తిరుగులాడి ఇవి చేసుకొని
నాయన.
అందుకు ఎప్పుడైతే పరిమితం అయిపోయినాడో ఇంకా దాని గురించి నటించేది నేర్చుకున్నాడు. అసలు నిజమైనటువంటి ప్రేమ లేదు,
నాయన. నాయన.
నిజమైనటువంటి జ్ఞానము తన దగ్గర లేదు. అసలు నిజమైనటువంటి మానవుడు అనే పదానికే తాను విలువ పోగొట్టుకున్నాడు.
నాయన.
చివరికి వచ్చే కొందికి ఈ మానవుడు, నేను మానవుణ్ణి, నేను ఒక మనిషిని అనే ఒక పదానికే తాను అర్థం పోగొట్టుకొని పోతున్నాడు.
నాయన. నాయన.
అంటే ఎంత జీవస్థితికి దిగజారిపోతున్నాడు మనిషి. ఏడ ఎదగడం కనపడతా ఉంది, నేను అభివృద్ధి అయినానని కనపడతా ఉంది, నేను ఇంత సంపాదించినానని కనపడతా ఉంది, ఇన్ని సంపదలు కూడినాయని కనపడతా ఉంది,
అవును. అవును. అవును.
నేను ఇవి ఇవి సంపాదించుకున్నానన్నట్టుగా తాను పూర్తిగా మోహితుడైపోయినాడు.
నాయన.
అందుకే అక్కడ కళ్ళు లేవు అని చెప్పింది. ఎందుకంటే కళ్ళు ఉంటే మొత్తం చూసుంటాడు,
అవును.
కళ్ళు ఉంటే మొత్తాన్ని చూసుకొని తను ఒక దీన్ని కూర్చుంటాడు. కానీ కళ్ళు లేనివాడు మాదిర దీన్నే ఇదే నిజం అనుకొని, ఇదే సత్యం అనుకొని, ఇదే శాశ్వతం అనుకొని
అవును. నాయన. నాయన. అవును.
ఇక్కడికే తాను ఏమనుకుంటున్నాడంటే తాను సృష్టించేదాన్ని, తాను పరిపాలించేదానికి, తాను తనలో లయం చేసుకునేదానికి ఇక్కడికే సరిపోతాను తన జీవితం.
అవును.
అంటే ఇక్కడ లోకం నేర్పించింది అదే, మన బంధాలు నేర్పించింది అదే. అందుకే అక్కడికే పరిమితం అయిపోయినాడు.
అవును. నాయన.
ఇప్పుడు ఇవే కనపడుతున్నాయి. అందువల్ల మోహం అన్నది పూర్తి నిండుగా ఉండదు మనిషిలో.
అవును.
మోహితుడైనాడు కాబట్టి దానిలో నుంచి బయటపడలేకపోతా ఉండేది.
నాయన.
అంటే ఇంకా అది లేకపోతే నేను బతకలేను, అదే మోహం.
నాయన.
ఇప్పుడు ఆ విధంగా తాను ఈ విధంగా విస్తరింపబడుతున్నాడు ఈ లోకంలో. మోహము ఇంకా బలపడతా ఉంది.
అవునైనా.
ఆ మోహానికి ఇంకా ప్రేమ అనేది బలపడలేదు, మోహం బలపడతా ఉంది. మోహాన్ని తాను ప్రేమగా అనుకుంటా ఉన్నాడు ఈ జీవుడు.
అవునైనా. నాయనా.
అదేనా అక్కడికి
అవును.
ఈ యొక్క దీనివల్ల తాను మనిషి, నేను మానవుణ్ణి అనేది తాను మర్చిపోయినాడు.
నాయనా.
మర్చిపోయి అన్ని ఆశించడము, ఆధారపడము, వీటి కోసం ఆరాటపడము,
నాయనా.
నిరంతరం వీటి కోసం శ్రమించడము, ఇదే పని పెట్టుకునేసినాడు.
అవునైనా.
కనీసం వచ్చినందుకు నేను ఒక మనిషిని అని నిరూపించుకునేదానికి కూడా లేకుండా చేసుకునేస్తున్నాడు చివరికి.
నాయన.
నేను ఒక మనిషిని, నేను ఒక మానవుడిని, శ్రేష్టమైనటువంటి మానవుడిని, మానవత్వం కలిగిన వాడిని అనేది కూడా లేకుండా పోతా ఉంది చివరికి.
నాయన. నాయన.
అదే మొట్టమొదట మనం మానవుడికి పుట్టినోడు మానవత్వం అనేది రావాలి.
నాయన.
మానవత్వం వస్తేనే దైవత్వం వస్తుంది.
నాయన.
మానవత్వమే కోల్పోతున్నాం మనం మానవ జన్మెత్తి.
అవునాయన.
ఎందుకు? మోహితులు అయిపోయినాం కాబట్టి, స్వార్థపరులు అయిపోయినాము.
అవును.
స్వార్థపరులు ఎప్పుడైతే అయిపోయినామో అహంకారం అనేది నేను నాది, నేను నాది, నేను నాది.
అవునాయన.
ఇప్పుడు ఆ ప్రేమ అనేది ఉంటే అక్కడ నిస్వార్థం ఉంటుంది.
నాయన. నాయన.
ప్రేమ అన్నది ఉంటే నిస్వార్థం ఉంటుంది. నేను అన్న చోట మనము అనేది ఉంటుంది.
నాయన.
నాది అన్న చోట మంది అని ఉంటుంది.
నాయన.
ఇది అనంతమైనది.
అవునాయన. అవునాయన.
అప్పుడు అక్కడ మానవత్వము తర్వాత ఆటోమేటిక్గా దైవత్వము అనేది ఇక్కడ దానికి పరిమితం లేదు.
అవునాయన.
అందుకే ఇక్కడ ఆ మోహితుడు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఉన్నదానికి తృప్తి పడకుండా ఇంకొకరిని చూసి ఇంకొకరిని చూసి ఇంకొకరిని చూసి పూర్తిగా బంధింపడిపోతున్నాడు.
నాయన. అవునాయన.
ఇంక ప్రేమ అన్నది ఎక్కడుంది?
అవునాయన.
ఇదంతా నిజమైన ప్రేమ కాదు.
నాయన.
అది మనము ఒక దైవత్వం వస్తేనే మనలో ప్రేమ అన్నది ప్రేమ ఎట్లా కలుగుతుంది?
నాయన.
అప్పుడు మనం అందరినీ, మనకు ఉన్నటువంటి ఎంతమంది అందరినీ కూడా అప్పుడు దైవ స్వరూప కలిగినే చూస్తాం.
నాయన.
అందరినీ ఆ దైవత్వంతో ఉండేటప్పుడు ఏం చేస్తాం? అందరినీ ఆ ప్రేమమయము. అప్పుడు అసలైనటువంటి ప్రేమ బయట వస్తుంది.
అవును.
అది అందరిని ఒకటిగానే చూస్తాడు. ఒక బిడ్డను తక్కువగా, ఒక బిడ్డను ఎక్కువగా లేదు, ఉండదు. ఈ బంధం ఎక్కువ, ఈ బంధం తక్కువ అనేది ఉండదు.
నాయన.
అవును.
ఏమి పంచభూతాలను, తర్వాత 84 లక్షల జీవరాశుల్లోనూ ఏమి ఈ ఉన్నటువంటి మొత్తాన్ని, తనలో ఉండేటువంటి అన్నిటినీ తాను మొత్తం సమత్వంగా చూస్తున్నాడు.
నాయన. నాయన. నాయన.
సమత్వంగా చూడగలిగిన వాడే అసలైన ప్రేమ కలిగిన వాడు.
నాయన.
ఇప్పుడు నువ్వు, నీకు ఆ ప్రేమతత్వం ఉంటే నన్ను మధువుగా కాదు చూసేది, దైవత్వంగా చూస్తావు, నాలో ఉండేటువంటి పరమాత్మను చూస్తావు.
నాయన.
ఇప్పుడు నువ్వు మోహితుడు అయిపోయినావు కాబట్టి నన్ను మధువుగానే చూస్తావు.
నాయన.
ఇది తేడా.
అవునాయన.
నేను మోహితుడినైతే నిన్ను సీనుగానే చూస్తా.
నాయన.
నాకు దైవత్వం ఉంటే ప్రేమమయంగా నిన్ను ఒక పరమాత్మ దైవత్వంగానే చూస్తా.
నాయన.
ఎందుకంటే నీ శరీరాన్ని కాదు చూసేది, నీలో ఉండేవాడిని చూస్తా ఉండేది.
అవును.
ఇది ఒక జీవస్వరూపుడికి ఆత్మస్వరూపుడికి ఉన్న తేడా.
అవును.
జీవుడేమో ఈ శరీరాన్ని చూసి ప్రేమిస్తాడు,
నాయన.
ఆత్మస్వరూపుడేమో లోన ఉండేవాడిని చూసి ప్రేమిస్తాడు.
అవునాయన.
ఈ ఆత్మస్వరూపుడు, ఈ జీవస్వరూపుడు ఏమంటే ఈ శరీరాన్ని చూస్తాడు. ఈ శరీరం మారినట్టుగా తను మారిపోతాడు, ఆ ప్రేమ కూడా మారిపోతాడు.
నాయన.
అందుకే ఒకప్పుడు ఉన్నట్టు ఒకప్పుడు ఉన్నాడు, దశలు మారినట్టుగా,
నాయన.
స్థితులు మారినట్టుగా, ఆ పరిస్థితులు మారినట్టుగా మారిపోతూ ఉంటుంది.
నాయన. అవునాయన.
ఏది? ఈ దేహాన్ని చూసి ప్రేమించేవాడు.
నాయన.
అందుకే అక్కడ ఒక దశలో ఉన్నట్టు ఒక దశలో ఉన్నాడు.
అవునాయన.
అప్పుడే మనలో మాటలు వస్తాయి,
అవునాయన.
ముందున్న ప్రేమ ఇప్పుడు లేదు అని మాటలు వస్తాయి మన దగ్గర. ముందు చూసుకున్నట్టు ఇప్పుడు చూసుకోవడం లేదు, ముందు చేసినట్టు ఇప్పుడు చేయడం లేదు.
అవును. అవునాయన. అవునాయన.
ఎందుకుంటుంది? అది దేహంతో కూడినటువంటి, మోహంతో కూడినటువంటి ప్రేమ కదా.
అవునాయన.
ఇక్కడ స్వార్థం వచ్చేసింది కదా, అందువల్ల తెలియపడు.
నాయన. నాయన.
అంటే నాయన ఏంటి ఇప్పుడు అంటే మీ విచారణ చెప్తా ఉంటే అసలు మనం టోటల్ చూస్తే అసలు మోహంలో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది టోటల్ నాయన. కంప్లీట్
అవునైనా?
మొత్తం మోహంలో ఎక్కువ మనం బందీ అయిపోయినట్టు అనిపిస్తాను నాయన. అంటే విచారణ
అవునవును. ఈ అదే మోహాన్నే మనం ఇంకొక పదంలో మాయ అనేది,
నాయన.
మోహం అనేదాన్ని ఇప్పుడు మాయ అనేది అదే అది చెప్తుండేది. ఈ శత్రుత్వాలు ఇవి శత్రువులు వీళ్ళు. ఎందుకంటే అరిషడ్ వర్గాలు అనేది కామ క్రోధ మోహ మద మత్సరములు అనేది ఇవి ఈ ప్రతిబంధకాలు ఇవన్నీ.
నాయన.
ఇవి చాలా పెద్దవి మన జీవితంలో, ఇవేమి సామాన్యమైనవి కాదు అరిషడ్ వర్గాలు.
నాయన.
ఈ అరిషడ్ వర్గాల్లో తగులుకున్నాడు బయటపడలేకుండా ఉండేది, ఆ జీవస్వరూపం పూర్తిగా బలపడిపోతా ఉండేది.
అవును నాయన.
ఇప్పుడు
నాయన.
మానవుడు తెలుసుకోవాల్సింది ఏంది? ఇప్పుడు అన్ని మానవుని పుట్టించిన వాడు
నాయన. నాయన.
ఇప్పుడు అన్ని జీవరాశులకు వాటి వాటికి ఎలా అందిస్తున్నాడో ఈ మానవుడికి కూడా అలాగే కర్మానుసారంగా అన్ని అందబడతాయి.
నాయన.
ఎవరెవరికి తగినట్టుగా ఇప్పుడు ప్రారంధ కర్మానుసారము ఎవరెవరు తగినట్టుగా వారికి అది లభ్యమవుతుంది.
నాయన.
ఇప్పుడు దీనికి ఆ రుణానుబంధాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనము కర్మ అనేది చేయాలి. కర్మ అనేది చేయకపోతే ఇవ్వడము తీసుకోవడము ఇవన్నీ జరగదు.
నాయన. నాయన.
దానికోసం కర్మలు పెట్టున్నాడు. పాప కర్మ పుణ్యకర్మ మనం చేసినట్టువే కాబట్టి అవి తిరిగి చేసుకోవడానికి అనుభవించడానికి వచ్చిండేది.
అవును
మనం తిరిగి ఇవ్వడానికి వచ్చినాము, తిరిగి చేసుకోవడానికి వచ్చినాము.
నాయన.
పుణ్యము ఇవ్వడానికి వచ్చున్నాము, పొందడానికి వచ్చినాము.
నాయన. నాయన.
అంటే పాపకర్మ అనుభవించడానికి వచ్చినాము, మళ్ళీ చేయడానికి వచ్చున్నాము.
నాయన. నాయన.
అంటే ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది ప్రారంభం పక్క అనుభవించి ఇప్పుడు ఇవన్నీ బయటపడేదానికి మనం వచ్చిండేది.
నాయన.
అదే మిగతా జీవరాశులకి మానవుడికి ఉన్నటువంటి వ్యత్యాసం.
నాయన.
ఇప్పుడు ఉన్న దాంతోనే మనము పరిమితం అయిపోయినామంటే ప్రశాంతంగానే ఉంటాం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా జరుగుతూ ఉంది.
అవునండి.
ఉన్నది ఉన్నట్టుగా జరిగేదాన్ని మనం ఏం చేసినామంటే మనకు ఉన్నటువంటి ఈ లోపల ఉన్నటువంటి అరిషడ్ వర్గాలతో మనము
నాయన.
ఈ మోహితులం అయిపోయినాం కాబట్టి ప్రతి దాన్ని మనం చూసి ఇంకా ఇంకా పెంచుకోవాలి, ఇంకా పెంచుకోవాలని బయలుదేరేసినాం.
అవునాయన.
అందుకే మనకు
నాయన.
ఒక భగవంతుడు ప్రార్థన కర్మను బట్టి ఒకటి ఇచ్చుంటే మనకు చాలడం లేదు.
నాయన.
ఇప్పుడు మనకి ఇచ్చున్న దాంతోనే సరిపెట్టుందంటే అప్పు లేదు.
అవునాయన. అవునాయన.
ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే అప్పు ఉండదు.
నాయన.
ఎప్పుడైతే మనం ఎక్స్ట్రా పని కావాలనుకున్నాం, ఎక్స్ట్రా వస్తువు కావాలనుకున్నాం, ఎక్స్ట్రాగా డబ్బు కావాలనుకున్నాం, ఎక్స్ట్రాగా నగలు కావాలనుకున్నాం, ఎక్స్ట్రాగా ఇల్లు కావాలనుకున్నాం,
నాయన. అవునాయన.
ఎక్స్ట్రాగా ఫ్లాట్లు, సంపదలు, వాహనాలు, ఇవన్నీ ఎక్స్ట్రాలు ఎప్పుడైతే పోయినామో, ఇక్కడ అప్పు అనేది పెరుగుతా ఉందో అప్పుడు కంపల్సరీగా మనమే బంధింపబడిపోతున్నాము రోజు రోజుకి.
నాయన. అవునాయన.
ఇప్పుడు అప్పు అంటే దేనికోసం అప్పు చేసినాము? ముందు ముందు వచ్చిన కర్మలకు బాధ్యతలకు చేసేది అది వేరు.
అవునాయన.
ఇప్పుడు ఒక ప్రారంధ కర్మను బట్టి ఒక అనారోగ్యం వచ్చేది, దానికోసం అప్పు చేసేది వేరు.
నాయన.
ప్రారంధ కర్మను బట్టి ఒక కష్టాన్ని వచ్చే ఒక సమస్య వచ్చినప్పుడు అప్పు చేసేది వేరు.
నాయన.
ఎందుకంటే అవి అనుకోకుండా వస్తాయి.
అవునాయన.
అంటే దానిలో భాగంగానే ఆ అప్పు అనేది చేయాల్సి వచ్చింది, మళ్ళీ ఆ రుణం తీర్చాల్సి వచ్చింది.
అవునాయన.
ఇక్కడ అట్లా కాదు,
నాయన.
ఆగామిలో తాను అప్పు చేసి ఆ వస్తువును కొంటున్నాడు.
నాయన.
అప్పు చేసి తాను ఆ కోరిక అనేది పుట్టింది, అందువల్ల ఇంకొక వస్తువుని తెచ్చుకున్నాడు, ఇంకొక ఆస్తిని తెచ్చుకున్నాడు, ఇంకొక ఫ్లాట్ని తెచ్చుకున్నాడు, ఇంకొక ఇల్లుని తెచ్చుకున్నాడు, ఇంకొక అపార్ట్మెంట్ని తెచ్చుకున్నాడు.
నాయన.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇది పెంచుకుంటా పోతున్నాడు. దానికోసము ఉన్న ఆదాయము సరిపోలేదు, అప్పులు పెరుగుతా ఉన్నాయి,
నాయన. అవునాయన.
ఉన్న ఆదాయము చాలడం లేదు.
అవును నాయన.
ఆశ కోరికలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఏమైంది?
నాయన.
శ్రమ ఎక్కువైపోయింది.
అవును నాయన.
ఇప్పుడు అది కావాలని తెచ్చిపెట్టుకున్నాడు.
నాయన.
ఎప్పుడైతే కావాలని తెచ్చిపెట్టుకున్నాడో ఏడా అప్పు కట్టాల్సి వస్తుంది. ఈ అప్పు కట్టాలంటే శ్రమ పడాలి.
అవును.
శ్రమ పడాలంటే నిద్ర మానాలా, ఆహారం మారిపోయి ఇది వచ్చేసింది,
అవును నాయన. నాయన.
నిద్రపోయింది, ఆహారం మార్పు వచ్చేసింది, సమయానికి లేదు,
అవును నాయన.
ఆరోగ్యం దెబ్బతినింది.
నాయన. నాయన.
ఇవి గమనించడం లేదు. తన టార్గెట్ ఏమి అది చూసుకున్నాడు.
అవును నాయన.
ఏది? ఆ వస్తువుని చూసుకున్నాడు, ఆ ఆస్తిని చూసుకున్నాడు, ఆ సంపదను చూసుకున్నాడు, ఆ డబ్బును చూసుకున్నాడు.
నాయన.
అంటే అవి చూసుకొని ఇప్పుడు తనంతటకు తానుగానే ఆగామి కర్మలో వాటి కోసము
నాయన.
అప్పులు చేసుకున్నాడు. అదే ఇప్పుడు ఉన్నదా, ఇప్పుడు తన దగ్గర ఉండిన దాంతో వస్తువు కొనుక్కునేది వేరు,
అవును నాయన.
అప్పు చేయకుండా.
అవును నాయన.
అప్పు చేయకుండా ఎంతవరకు మనకు భగవంతుడు ఇచ్చుండాడో దాన్ని బట్టి దానిలో ఆ రూపాయి మిగిలితే దానిలో తీసుకోవడం వేరు.
అవును నాయన.
కానీ ఆ వస్తువు కోసమే నేను సంపాదించాలనే సంపాదన మళ్ళీ అది వేరు.
అవును నాయన.
ఇప్పుడు
నాయన.
ఇలా తాను రోజు రోజుకి సమస్యల్లో కోరకపోతున్నాడు. ఆస్తులు పెరుగుతా ఉన్నాయి, తను ఏమవుతున్నాడు?
నాయన. నాయన.
వస్తువులు పెరుగుతా ఉన్నాయి, తాను ఏమవుతున్నాడు?
అవును నాయన.
లోకములో తనకు ఒక పేరు, ఒక ప్రతిష్ట, ఒక విలువ,
నాయన.
తనకు ఒక ఇది పెరగాలని ప్రయత్నంలో ఇవన్నీ పెంచుకుంటున్నాడు.
అవును నాయన.
ఇప్పుడు అప్పులు కట్టాలి. అప్పులు కట్టాలంటే ఇప్పుడు నిమ్మలంగా కాసేపు కూర్చునేదానికి ఉందా?
అవును నాయన. లేదు నాయన.
కాసేపు నిద్రపోవడానికి ప్రశాంతంగా నిద్రపడతా ఉందా?
లేదు నాయన.
కాసేపు అన్న తినడానికన్నా తృప్తిగా తింటా ఉండడా?
అది లేదు నాయన. అవును నాయన.
ఎంత శ్రమ పెట్టుకున్నాడు. ఆలోచన, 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 ఆలోచన,
అవును. అవును నాయన.
Tension, tension, tension. ఎందుకంటే మొత్తం దేంతో కూడింది? డబ్బుతో కూడిందే కదా.
అవును నాయన.
డబ్బుతో పనే కదా మొత్తం.
నాయన.
ఇప్పుడు దీనివలన ఇప్పుడు నటిస్తాడు, అబద్ధాలు చెప్తాడు, మోసాలు చేస్తాడు,
అవును. నాయన.
పలు రకాలుగా ఎదుటోని ఏమారుస్తాడు,
అవును. నాయన.
మభ్య పెడతాడు, ఎలాగైనా దాన్ని సంపాదించాలని.
అవును. అవునాయన.
అదే ఇప్పుడు ఈ విధంగా తాను పూర్తిగా బయట ప్రపంచంలో ఇప్పుడు తను వచ్చుండే పని ఏంది, చేస్తా ఉండే పని ఏంది?
నాయన. అవునాయన. మొత్తం వేరే అయిపోయింది అంటే విచారణ. అవునాయన.
ఇప్పుడు మిగతా జీవరాశులకి అది జీవించాలంటే ఆ సమయానికి ఒక ఆహారం అనేది చూపిస్తా ఉన్నాడు ఆ సమయానికి.
నాయన. అవునాయన.
ఇప్పుడు లేకపోతే ఆ జీవి ఇప్పుడు సంవత్సరం జీవిస్తుందా, 2 ఏండ్లు జీవిస్తుందా, 3 ఏండ్లు జీవిస్తుందా, 5 ఏండ్ల, 10 ఏండ్ల, 15 ఏండ్ల, 20 ఏండ్ల, 50 ఏండ్ల, 100 ఏండ్ల, 200 ఏండ్ల, 300 ఏండ్ల, 500 ఏండ్ల, 1000 ఏండ్ల, అంటే ఒక్కొక్క జీవరాశికి ఇన్నిన్ని సంవత్సరాలు ఉంది.
నాయన. అవును. నాయన.
అంటే ఒక్క రోజు దగ్గర నుంచి
అవునాయన.
1000 సంవత్సరాల వరకు పరిమితం. అంటే దానికి ఒక లిమిట్ అనేది. ఇప్పుడు ఇంత ఆయుష్ అనేది ఇచ్చినప్పుడు దాన్ని తగినట్టుగా ఇస్తానే ఉన్నాడు బతకడానికి.
అవునాయన. నాయన.
అన్నిటికీ దాని దాని కర్మంగా, కర్మానుసారంగా, కర్మకు తగినట్టుగా కర్మలు చేస్తూ ఉన్నాయి, కర్మను అనుభవిస్తూ ఉండదు, ఇప్పుడు ఆ కర్మను పొందుతా ఉంది.
నాయన. అవును. నాయన.
ఇప్పుడు అదే మాదిరి మనిషి కూడా అంతే.
నాయన.
అందుకే ఉన్నదాంతో ఇప్పుడు ఎప్పుడైతే మనము
నాయన.
ఎంతవరకు ఉందో అంతవరకు, ఎప్పుడైతే ఒక కోరిక పుట్టింది, ఆశ పుట్టింది, సంకల్పం వచ్చింది, ఆలోచనకు వచ్చింది, పడింది బీజం, ఇంకా తాను అనవసరంగానే పెంచుకుంటా ఉన్నాడు.
నాయన. అవును నాయన.